రెండవ అధ్యాయము ప్రారంభము. Brahma Rakshasula Katha. కార్తీక మాసంలో ఒక స్నానం, ఒక దీపారాధన జీవితాంతం పుణ్యఫలం ఇస్తుందంటే నమ్ముతారా? కానీ ఒకప్పుడు ముగ్గురు భయంకరమైన బ్రహ్మ రాక్షసులు తమ పాపాల వలన రాక్షసులుగా మారి ఒక్క కార్తీక స్నానంతోనే మోక్షం పొందారని తెలుసా? చూడండి, ఈ రోజు కార్తీక పురాణం రెండో రోజు కథలో ఏం జరుగుతుందో ఇప్పుడు విందాం. అప్పుడు బ్రహ్మర్షి వశిష్ఠుడు రాజర్షి జనకునికి ఇలా చెప్పారు. రాజా, కార్తీక మాసంలో చిన్న చిన్న స్నానాలు, దానాలు, దీపారాధన కూడా అక్షయ ఫలం ఇస్తాయా? ఈ మాసంలో వ్రతం చేయకపోతే కోటి జన్మలు చండాలుగా పుడతారా అని అడిగారు. వశిష్ఠుడు ఒక అద్భుతమైన కథ చెప్పాడు. ఒకప్పుడు ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన దయామయుడు, సత్యవాది, తీర్థయాత్ర ప్రియుడు. ఒకసారి గోదావరి తీరానికి వెళ్లి చూశాడు. అక్కడ ముగ్గురు భయంకరమైన బ్రహ్మరాక్షసులు కనిపించారు. కృష్ణవర్ణం, ఎర్రకళ్ళు, గుచ్చిన వెంట్రుకలు, చేతిలో కత్తులు ఇలాంటి వారిని చూశారు. తత్వనిష్ఠుడు భయంతో ప్రార్థించాడు. ఓ శ్రీ హరివా, నన్ను కాపాడు. రాక్షసులు ఆయనను వెంబడించగా ఆయన హరినామ స్మరణ విని వారి జ్ఞానోదయం వచ్చింది. వారు నమస్కరించి చెప్పారు, ఓ విప్ర, నీ దర్శనంతో మాకు జ్ఞానం కలిగింది. మేమెవరో ఏ పాపం చేశామో చెప్తాం అని అన్నారు రాక్షసులు. మొదటి రాక్షసుడు, బ్రాహ్మణ ధనాన్ని దొంగిలించి మోసం చేశాను, అందుకే రాక్షసుడిగా అయ్యాను. రెండవ వాడు, నా తల్లిదండ్రులను దూషించేవాడిని, ధనం కోసం పాపాలు చేశాను. మూడవ వాడు, నేను విష్ణు ఆలయంలో పూజారిని, గర్వంతో పూజలు విస్మరించి భక్తుల సమర్పణలు స్వార్థంగా ఉపయోగించుకున్నాను, అందుకే రాక్షసుడనయ్యాను. తత్వనిష్ఠుడు చెప్పాడు, భయపడకండి, నా వెంట రండి, మనం కావేరి నదిలో కార్తీక స్నానం చేద్దాం. వారు కావేరి తీరం చేరి తత్వనిష్ఠుడు ముందుగా స్నానం చేసి తర్వాత రాక్షసులకు స్నానం చేయించాడు. ఆ స్నాన పుణ్యఫలాన్ని రాక్షసులకు దారపోశాడు. వెంటనే వారు దివ్య రూపంలో మారి వైకుంఠానికి వెళ్లారు. వశిష్ఠుడు చెప్పాడు, జనక, కార్తీక మాసంలో కావేరి లేదా గోదావరిలో స్నానం చేస్తే యజ్ఞం చేసిన ఫలమంతటి పుణ్యం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ స్త్రీ పురుషుడు కార్తీక ప్రాతస్నానం తప్పనిసరిగా చేయాలి. అందుకే ఈ కథ మనకు చెబుతుంది. కార్తీక మాసంలో చిన్న పుణ్యకార్యము మహాఫలితాన్నిస్తుంది. ఒక దీపం వెలిగించండి, ఒక స్నానం చేయండి, ఒకసారి హరినామం జపించండి, జీవితాంతం పాపాలు నశిస్తాయి. రేపటి కార్తీక పురాణం మూడవ కథలో మరొక అద్భుత కథ తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి, మన డివైన్ ట్రెడిషనల్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.